డబ్బు అంటే నేను నేను అలా చేయలేదండి. అందుకు నాకు ఆ ప్రాపర్టీ ఇస్తారు, ఈ ప్రాపర్టీ ఇస్తారు అడుగుతున్నారేమో నేను అనుకుంటున్నాను. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం అది. నేను ఎప్పుడు అలా చేయలేదు సార్.
అదే ఇదివరకు మీరు ఫైనాన్స్ చేసినప్పుడు కానీ నాన్నగారు ఫైనాన్స్ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఏంటంటే వందల కోట్లు. ఇప్పుడు ఇదివరకు అయితే ఇప్పుడు మీరు సపోజ్
అప్పుడు అప్- అప్పుడంటే నాకు తెలిసి ఒక pawan kalyan సినిమా అంటే పది కోట్లు.
అవును,
ఇది రెండు వేల పది నేను చేసినంత వరకు కూడా. mahesh babu అంటే పది పన్నెండు కోట్లు. ఇవాళ రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు ఫైనాన్స్, సంబంధం లేకుండా పోయిందండి. కానీ ఇది ఈరోజు కూడా చెప్తానండి, it's purely gambling.
ఏదైనా ఏ బిజినెస్ అయినా గ్యాంబ్లింగే కదా.
ఇది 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 గ్యాంబ్లింగ్ అండి. గ్యాంబ్లింగ్ ఇది రెండు ఒకటి.
ఈ టైంలో మళ్ళీ నేను మళ్ళీ ఫైనాన్స్ చేస్తానని, మళ్ళీ మీరు ప్రొడక్షన్ రావడని ఆ కోరిక ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
సార్, పాములు పట్టేవాడు పాము కాటేస్తుందని తెలుసు, వాడు వేట పోక తప్పదు, పోతాడు, కాటేస్తే మందు పూసుకుంటాడు, మళ్ళీ ఇంటికి వస్తాడు. వ్యాపారం అది కదా సార్. సు- సురేష్ నాకు ఫైనాన్స్ చేస్తాడేమో తెలియదు మరి.
సార్. సార్.
రమేష్ గారు రమేష్ గారు రమేష్ గారు ఇక్కడ.
చెప్పండి సార్.
మీరు ఎన్నో శుక్రవారం సినిమాలు రిలీజ్ అవ్వడానికి చాలా హెల్ప్ చేశారు.
ఏమండి, ఇంకోసారి గట్టిగా చెప్పరా?
ఎన్నో శుక్రవారాలకి సినిమాలు రిలీజ్ అవ్వడానికి మీరు కీలక పాత్ర పోషించారు మీ ఫైనాన్స్ దాంతో. సో మీ రిజల్ట్ కూడా శుక్రవారం వచ్చింది, జనవరి ముప్పై ఒకటి. సో నెక్స్ట్ ఫ్రైడేస్ నుంచి ఎప్పటి నుంచి అన్నా ఇప్పుడు మీ నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి అని చెప్పి చాలామంది అడిగారు. మీరు కొన్ని సినిమాలు అనౌన్స్ చేస్తా అని చెప్పి కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ సినిమా మీరు అన్నట్టు ప్రొడక్షన్లోనే చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడు మీ అబ్బాయిలని మీరు రైటర్ అండ్ డైరెక్టర్స్గా మీ అబ్బాయిలు మీరు రైటర్ అండ్ డైరెక్టర్స్గా ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నా కూడా ఫిలిం మేకింగ్ ప్రాసెస్ కానీ అంతా మారిపోయింది.
నేను నేను మేక్ చేయాలండి, నేనైనా మేక్ చేయొచ్చు, వాళ్ళు బయట ప్రొడ్యూసర్ చేసుకోవచ్చు.
హ్మ్.
అది ఇంకా so far not decided.
అదే producer చేయొచ్చు.
Ramesh గారు,
But మీరు ఇప్పుడు తీసుకునే మార్ మీరు తీసుకునే జాగ్రత్తలు ఏమిటి ప్రజెంట్ సినారియోలో? అట్ the same time మీరు ఇన్నాళ్ళు ఈ పద్నాలుగేళ్ళు దూరంగా ఉన్నారు, ఎంత ఓకే ఫైన్. ఇప్పుడు మీరు బయటకు వచ్చారు. దీని తర్వాత నుంచి మీ నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
తీసుకొని జాగ్రత్తలు ఎవటే సార్, ఇందాక కూడా చెప్పాను, కథే సినిమాకి hero sir. First location hunting దగ్గర నుంచి ప్రతిదీ ప్రొడ్యూసర్ క్షుణ్ణంగా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. నాకు తెలిసి ఇవాళ ప్రొడ్యూసర్లు లేదు, నేను కూడా లేదు, ఉన్నవాడు కూడా అంత అంతగా లేరు అనుకుంటున్నా. ప్రొడ్యూసర్ అన్న పాత రోజుల్లో, ఓల్డెన్ డేస్లో, I think thirty five forty years before, morning six o'clock మొత్తం యూనిట్ వస్తే అతను చైర్లో కూర్చునేవాడు. అలా ఉండి చేయగలిగితే సినిమా చేయాలి సార్. నేను అలాగే చేస్తా, భవిష్యత్తులో చేస్తా, లేకపోతే సినిమాలు నేను చేయను సార్. ఎందుకంటే దెబ్బతిన్న ప్రాణం సార్, ఇంకో కొత్త దెబ్బలు తినే ఓపిక నాకు లేదు సార్.
రమేష్ గారు ఇక్కడ ఇక్కడండి, ఇటు రమేష్ గారు ఇక్కడండి.
ఆ, సార్.
రమేష్ గారు, అంటే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి ఒక ఫోన్ కాల్ లేదు, ఒక భరోసా లేదన్నారు. సో ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ వచ్చారు, మరి ఇండస్ట్రీ నుంచి ఎట్లాంటి భరోసా ఉంటుంది?
ఇండ ఇండస్ట్రీ నుంచి అనలేదు సార్, నేను ఇండస్ట్రీ నుంచి అనలే.
నిజంగా ఇండస్ట్రీ
మీకు మీ- మీ- మీకు తెలిసిన వాళ్ళు అని అడిగారు, రాలే.
మీ అంటే మీ- మీ- మీకు పరిచయం ఉన్న వాళ్ళ నుంచి ఒక ఫోన్ కాల్ రాలేదని అన్నారు.
పరిచయం ఎవరు ఫోన్ చేయలేదు నాకు.